శ్రీశైలంలో ఇప్పటికీ కూడా శిఖరేశ్వరము అని ఒక ప్రదేశం ఉంది అక్కడ కొండ పైకి ఎక్కుతారు మెట్ల దారి ఉంటుంది ఆ పైకి ఎక్కి అక్కడ చరనంది ఉంటుంది నంది తిప్పుతారు ఆ నందిని తిప్పినప్పుడు ఆ నందీశ్వరుడు యొక్క పాదముల కింద చిన్న కైవారంలా ఉంటుంది అందులో నాలుగు పదార్థములు వెయ్యాలి నువ్వులు బెల్లం బియ్యం గింజలు ఈ నాలుగు వేయాలి నాలుగు పదార్థములు వేసి నందిని గుండ్రంగా తిప్పాలి తిప్పితే నాలుగు నలుగుతాయి ఈ నాలుగు నలిగిన తరువాత శ్రీశైల శిఖరం వేపకి నందిని ఉంచుతారు ఉంచి ఇందాక నేను చెప్పినట్టుగా చేతి వేళ్లుంచి ఆయన పృష్ఠభాగాన్ని పట్టుకుని శ్రీశైల శిఖరం వంక చూస్తారు అలా ఎవరు చూశారో శ్రీశైల శిఖరం దృష్ట దృష్ట్వానర్జన్మ న విద్య వారికి ఇక పునర్జన్మ లేదు